వరలక్ష్మి విష్ణు పిల్లల విషయంలో ఒక ఊహించిన మలుపు అయితే జరిగింది. పిల్లలిద్దరూ రౌడీ చేతిలో చిక్కిపోతారు. వైష్ణవి వెన్నెలను కాపాడబోయి రౌడీ చేతిలో ఉండిపోతుందన్నమాట. అయితే వెన్నెల మరలా వెనక్కి వెళ్ళి తన తెలివితో రౌడీని చితక బాది వైష్ణవిని విడిపించుకుని వస్తుంది. ఇక వైష్ణవిని కాపాడేసరికి వైష్ణవి thanks చెప్తూ, నీ విషయంలో నేను ఒక తప్పు చేశాను, మీ అమ్మ నాకు గోరుముద్దలు చేసి పెడుతున్నప్పుడు నేను చెప్పలేకపోయాను, ఎందుకంటే అమ్మ ప్రేమ ఎలా ఉంటుందో నాకు తెలియదు వెన్నెల అని అయితే చెప్తూ ఉంటే సేమ్ టు సేమ్ వెన్నెల కూడా అదే చెప్తుంది, నాకు నాన్న ప్రేమ అంటే తెలియదు అని చెప్పడంతో సరే మన ఇద్దరం కలిసి ఒక పని చేద్దాం, అమ్మ దగ్గరికి నువ్వు వెళ్ళు, నాన్న దగ్గరికి నేను వెళ్తాను అని వైష్ణవి ఏమో వరలక్ష్మి దగ్గరికి, వెన్నెల ఏమో విష్ణు దగ్గరికి వెళ్ళాలని నిర్ణయించుకుంటారు. ఇంకా అవుటింగ్ అయిన వెంటనే వాళ్ళిద్దరు అలానే ప్లాన్ చేస్తారనమాట. ఇక వైష్ణవి ఏమో వరలక్ష్మి దగ్గరికి వెళ్ళి అమ్మ అమ్మ అంటూ చాలా ఏళ్ళ తర్వాత కలుసుకున్న పిల్లలాగా మాట్లాడుతూ ఉంటుంది. ఇక సేమ్ టు సేమ్ వెన్నెల కూడా విష్ణు దగ్గరికి వెళ్ళి డాడీ అంటూ మాట్లాడుతూ ఉంటే విష్ణుకి డౌట్ వస్తుంది, అదేంటి బేబీ అంటావు కదా, కొత్తగా డాడీ అంటున్నావేంటి, ఏమైంది నీకు, అంతా ఓకే కదా అంటూ ఉంటే ఓకే ఓకే అని అయితే చెప్తారనమాట. ఇక ఇద్దరు ఒకరికొకరు చూసుకొని ఆల్ the best చెప్పుకుంటున్నట్టు ఉంటారు. ఇక వైష్ణవి వరలక్ష్మితోటి వెళ్ళిపోతుంది, విష్ణు వెన్నెల కలిసి వెళ్ళిపోతారు. మొత్తానికి ఈ పిల్లలిద్దరూ విష్ణు వరలక్ష్మిని కలపడానికి వీళ్ళు ఉపయోగపడతారని అనిపిస్తూ ఉంది.